అందరికీ హాయ్ అండి, welcome to my channel. ఈరోజు మేము షష్టి తీర్థానికైతే ఆంబోత్ తిప్ప అనేది వెళ్తున్నాము. ఇక్కడ మా ఇంటి దగ్గర నుంచి ఆంబోత్ తిప్ప 20 నిమిషాలు ఉంటుందండి ఊళ్ళోకి. అందుకని ఆటోలో వెళ్తున్నాం మేమందరం. మా పిల్లలిద్దరూ హాయ్ చెప్తున్నారు చూడండి. సో దారిలో ఇలాగా ఆంజనేయ స్వామి గుడి కనిపిస్తుందండి మాది. మేము ఎప్పుడు ప్రతిసారి కూడా ఆంబోత్ తిప్పే వెళ్తామండి. అక్కడ చాలా బాగుంటుంది, చాలా బాగా చేస్తారండి తీర్థం. అక్కడ చాలా పెద్దగా ఉంటుంది ఆంబోత్ తిప్పలో. మేము ఇక్కడి నుంచి స్టార్ట్ అయ్యేసరికి టైం వచ్చేసరికి 9:30 అట్లా అయింది. అయినా చూడండి మంచు చూడండి ఎంత చక్కగా ఉందో. ఇంకా పల్లెటూరు వాతావరణం కదా, చుట్టూరా కొబ్బరి చెట్లు, వ్యూ చూసారా ఎంత బాగుందో. మీకు టెంపుల్ అయితే స్టార్టింగ్లో ఎంట్రన్స్ ఇలా ఉంటుందండి. ఆంబోత్ తిప్ప చిన్న చిన్న తీర్థాల కింద పెట్టారండి షాప్స్, ఆడవాళ్ళకి కావాల్సినవన్నీ. అలాగే చిన్నపిల్లలు ఆడుకునే బొమ్మలు కూడా చాలా ఉన్నాయి ఇక్కడ. A to Z అన్నీ దొరుకుతాయండి ఇక్కడ. డెకరేషన్ సామాన్లు ఏంటి, స్టీల్ సామాను, కొట్లు చాలా మొత్తం. మనకి ఎంట్రన్స్ దగ్గర నుంచి చూడండి ఎంత పెద్ద తీర్థం పెట్టారో ఈ ఊళ్ళో. రకరకాల ఇయర్ రింగ్స్ స్టాల్స్ కూడా ఉంటాయండి ఇక్కడ. మిరపకాయ బజ్జీలు, జిలేబీలు, జీడి, ప్రత్యేకంగా జీడులు మాత్రం ప్రతి చోట ఉంటాయి. అలాగే ఖర్జూర, మామిడి తాండ్ర, రకరకాలు. ఇక్కడ టాటూలు కూడా వేస్తున్నారండి. మాకైతే మేము వెళ్ళేసరికి 10 అట్లా ఆ టైం అయింది కదండి, జనం బాగా పెరిగిపోయారు. 1 గ్రామ్ ఐటమ్స్ అమ్ముతున్నారు ఇక్కడ. ఇలా పళ్ళు కట్టేసి అట్టు పెట్టారండి దేవుడికి ఇచ్చుకోవడానికి. నేను ఇంకా లోపల వీడియో ఏమీ షూట్ చేయలేదు, ఎందుకంటే దేవుణ్ణి తీయకూడదు కాబట్టి. మనకి గుడి బయటే భోజనాలు కూడా పెడుతున్నారు ఆ రోజున. మేము ఉపవాసం ఉన్నామని ఏం తినలేదండి.
చూసారు కదండి, లోపల గుడి ఎంట్రన్స్ కొంచెం ముందుకెళ్ళిన తర్వాత చుట్టూరా ఇలా ఉందండి గుడి ఇదంతా. ఇక్కడ షష్ఠి తీర్థం చాలా బాగా చేస్తారండి. ఇది బయట నాగదేవత గుడిలాగా అన్నమాట. ఇక్కడ అందరూ పాలు అవి పోసుకుని నైవేద్యాలు పెట్టుకుంటున్నారు. మీకు నా వీడియో నచ్చుతుంటే like, share and subscribe to my channel. Thank you so much for watching my video. మీరు ఏ ఊళ్ళో ఎక్కడికి షష్ఠి వెళ్ళారో నాకు కమెంట్ సెక్షన్లో షేర్ చేయడం అస్సలు మర్చిపోకండి. అలాగే మీ ఊళ్ళో షష్ఠి తీర్థం ఎక్కడైనా జరిగిందో లేదో కమెంట్ చేయండి. Thank you so much for watching my video.